కలౌ శ్రీ వెంకటేశాయ నమః. నమో శ్రీనివాసాయ నమః. గోవిందాయ నమః. శ్రీ ఏడుకొండల వెంకట్రమణాయ నమః. ఆపద మొక్కులవాడా అని పిలిస్తే పలికే స్వామి మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు. అతనికి పిండి దీపాలు పెట్టి పూజించిన, సప్త శనివార వ్రతం చేసి పిలిచి మంచిగా చెమ్మిలి ఉండలు నైవేద్యం పెట్టిన, ఎంతో ప్రీతి చెంది ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఆ స్వామి ఆ వెంకటేశ్వరుడు నా జీవితాల్లో కూడా రెండు అద్భుతమైన సంఘటనలు చేశారు. ఆ తర్వాత నేను మళ్ళీ ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఇది నాలుగో వార పూజ మీకోసం ముందుంచాను. నేను ఎప్పుడు స్వామివారిని ధనప్రాప్తి కోసం ఇలాగే అడుగుతాను. ధనదాయ నమస్తుభ్యం నిధి పద్మాదిపాయచ ధనధాన్య సమృద్ధిం మే కురునాద మహేశ్వర. దేవుణ్ణి ఎప్పుడు ఐశ్వర్యాన్ని కొన కోరాలి. అలాగే ఆ ఐశ్వర్యాన్ని అనుభవించడానికి ఆరోగ్యాన్ని, ఆయువుని కూడా నేను అడుగుతూ ఉంటాను. అలాగే అయ్యవారిని కొలిచాక అమ్మవారిని కొలవకుంటే ఎట్లా? ద్విభుజ వ్యూహలక్ష్మి శాత్ బద్ధ పద్మాసనా ప్రియ శ్రీనివాసంగ మాధ్యస్థ సుతారం కేశవ ప్రియ. ఇట్లా స్వామివారిని అమ్మవారిని కొలుచుకొని నేను నాకు కావలసిన ధనాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతూ ఉంటాను. నిజంగా ఏడు శనివారాల వ్రతం చేసిన ప్రతి ఒక్కరి జీవితాల్లో పోయి చూస్తే వాళ్ళకి తప్పకుండా మెయిన్గా కలిగిన ఒకే ఒక్క వరం సొంత ఇంటి కల. సొంత ఇంటి కల ఈజీగా ఈజీగా అయిపోతుంది అనమాట. నమో వెంకటేశాయ నమః, గోవిందాయ నమః.